అంటే రాగి ముద్ద, నాటుకోడి పులుసు. బా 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 అదిరిందండి ఫ్లేవర్. నిజంగా రాయలసీమ విందు రుచి చూపించారండి నరేందర్ రెడ్డి గారు. హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. Hyderabad లో Rayalaseema food అంటే చాలా మందికి గుర్తొచ్చేది Jagavi's Kritunga Restaurant. ఇక్కడ ప్రతి వంటకం రాయలసీమ మట్టి పరిమళాన్ని గుర్తు చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ కృతింగ రెస్టారెంట్లో రాయలసీమ రాజసాన్ని రుచి చూసొద్దాం రండి. మంచి వేడి వేడి Rayalaseema food అయితే మా టేబుల్ మీదకి వచ్చేసింది. ప్రస్తుతం మనతో పాటు కృతింగ ఫౌండర్ నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. నరేందర్ రెడ్డి గారితో మాట్లాడదాం. అసలు ఆ కృతింగ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, అలాగే ఈ Kritunga restaurant Jagavi's కృతింగగా ఎలా మారింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్కారం. బాగున్నారు, ఎలా ఉన్నారు?
అసలు అంటే మీ ఫుడ్ చాలా మంది చాలా బాగా చెప్తారు మీ ఫుడ్ గురించి. ఫ్యామిలీ పీపుల్ అయితే మాత్రం ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అనుకుంటే ఇదే రెస్టారెంట్ పేరు ఫస్ట్గా చెప్తుంటారు. అయితే నేను మీ గురించి తెలుసుకున్నాను, మీ ఫుడ్ కంటే కూడా మీ జర్నీ చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది. అసలు మీ జర్నీ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం, తర్వాత మీ ఫుడ్ గురించి మొత్తం మాట్లాడుకుందాం. నరేందర్ రెడ్డి గారు, అసలు Hyderabad ఎప్పుడు వచ్చారు, మీరు ఎక్కడ ఎక్కడికి ఏ ప్రాంతానికి చెందినవారు?
మాది కర్నూలు జిల్లా, నంద్యాల మండలం, కొత్తపల్లి విలేజ్.
కర్నూలు జిల్లా, రాయలసీమ.
మా ఫాదర్ విఆర్ ఉన్నాడు, మా అమ్మ వైస్ వైఫ్గా ఉండే.
ఓకే అండి, ఓకే.
మాది కంప్లీట్గా వ్యవసాయ ఫ్యామిలీ. మేము నేను టూ థౌజండ్ ఫోర్లో వైఎస్ రాజశేఖర్ సారి ప్రమాణ స్వీకారానికి Hyderabad ఫస్ట్ నేను వచ్చింది.
ఫస్ట్ అప్పుడు వచ్చారు. ఓకే
ఆ ప్రమాణ స్వీకారం చూడాలి, Hyderabad చూడాలని వచ్చాను అప్పుడు.
ఓకే
ఆ టైంలో కొంచెం Hyderabad బాగా నచ్చింది. అదే టైంలో నాకు బ్యాక్ బోన్ సర్జరీ అయింది విలేజ్లో, కొంచెం ఎక్కడో స్లిప్ డిస్క్ అయ్యి అప్పుడు ఉండే.
ఓకే ఓకే
ఇంకా నేను వ్యవసాయం చేయలేను అని అటువంటి సిచ్యువేషన్లో అరే Hyderabad బాగుంది, మనం ఎప్పుడైనా కానీ Hyderabad లో సెట్ కావచ్చు, కొంచెం ఫుడ్ మీద కూడా ఇంట్రెస్ట్గా ఉంది. మా అమ్మ మంచి కుక్ వెరీ బిగినింగ్లో ఫ్యాషన్.
ఓకే, అక్కడి నుంచి వచ్చింది మీకు ఆ ప్యాషన్, అమ్మగారి నుంచి వచ్చిందా?
ఎందుకంటే మాది మా జేజీ వాళ్ళది ప్రకాశం డిస్టిక్. మా మేము అక్కడ నుంచి మైగ్రేట్ అయ్యి నంద్యాలకు వచ్చాము.
ఓకే.
అక్కడ Ragi sangati, ఈ జొన్న సంగటి, జొన్న రొట్టె, ఈ నాటుకోడి పులుసు, తలమాంసం ఇవన్నీ బాగా రుచిగా ఉండేవాళ్ళు, అథెంటిక్ ఫ్లేవర్స్.
రాయలసీమ అథెంటిక్ ఫ్లేవర్స్ అన్ని.
అరే మనం కూడా Hyderabad లో మంచిగా ఇవన్నీ వండి పెడితే అందులో హెల్త్ కూడా మంచి కాల్షియం ఫుడ్, ఈ బేస్ మీద మనం ప్రిపేర్ అయ్యి
ఓకే. అంటే మీరు వచ్చే టైం కూడా ఇక్కడ రాయలసీమ ఫుడ్ అంతగా అసలు ఏమీ లేదు, అంటే ఓన్లీ Hyderabad తెలంగాణ స్టైల్ ఫుడ్.
నా లేదు ఎప్పుడైనా Hyderabad బిర్యానీ ఏదో అట్లా ఉండింది కానీ బగారా రైస్ మేము ఎక్కడ ఈ రాగి ముద్దలు జొన్న రొట్టెలు ఎక్కడ చూడలేదు.
ఓకే.
సరే మనం ఈ రాయలసీమ స్టైల్ క్యూజిన్ ఎప్పుడైనా ఇంట్రొడ్యూస్ చేసి కొంచెం మంచిగా చేయొచ్చు దీన్ని, అందులో హోమ్లీ స్టైల్.
ఆ స్పేస్ ఉంది. ఓకే.
ఎందుకంటే మేము విలేజ్ బేస్లో ఉన్నప్పుడు ఎవ్రీ వీక్లీ ఒక పొట్టేలు ఇంటి దగ్గర తీసుకుని వచ్చి మా వాళ్ళు రెగ్యులర్గా అడిగేవాళ్ళు.
ఓకే.
అట్లా మేము మటన్ కర్రీ ప్రిపేర్ చేసేవాళ్ళం, చాలా బాగుండేది. అది కూడా మనం ఇంట్రొడ్యూస్ చేయొచ్చు న్యాచురల్గా,
అదే ఆ ఇళ్లలో తయారు చేసుకుని లేకపోతే మీ రాయలసీమ ఫంక్షన్స్ లో జరిగేటటువంటి ఆ టైప్ ఫ్లేవర్ అసలు ఫస్ట్ అప్పుడు స్టార్ట్ చేశారు.
హోమ్లీ స్టైల్ కంప్లీట్గా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి
ఫస్ట్ బ్రాంచ్ ఎక్కడ పెట్టారండి?
అప్పుడు స్టార్ట్ చేసాం. First branch Panjagutta, Panjagutta two thousand సిక్స్లో ఏప్రిల్లో ఓపెన్ చేసాం.
Panjagutta first branch. అక్కడి నుంచి Hyderabad లో ఎన్ని బ్రాంచ్లు పెట్టారు? అట్లాగే ఇంకెన్ని బ్రాంచ్లు విస్తరించారు?
Hyderabad లో ఆల్మోస్ట్గా ఇయర్లీ ఒక బ్రాంచ్ లెక్క, బెంగళూరుతో పాటు టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఇరవై రెండు అవుట్లెట్స్ వెళ్ళాము, ట్వంటీ టూ అవుట్లెట్స్ మ్యాక్సిమం చేసాము.
బెంగళూరు. ఓకే.
తర్వాత కరోనాలో కొన్ని ఫైనాన్షియల్ వల్ల కొంత బిజినెస్ కొంచెం డ్రాప్ అయింది, కొన్ని క్లోజ్ చేయాల్సి వచ్చింది లొకేషన్స్.
ఓకే. అంటే మీ మీ దాంట్లో ట్రైన్ థీమ్ రెస్టారెంట్స్ కూడా ఏవో ఉన్నట్టు ఉన్నాయి కదా?
ట్రైన్ థీమ్ ఒక ఈ మధ్యలో చిన్నపిల్లలు అంత ట్రైన్కి అట్రాక్ట్ అవ్వడము, థీమ్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఒక నాలుగు బ్రాంచ్లు Hyderabad లో theme train theme open చేసింది.
okay ఓకే. అంటే జనరల్గా Kritunga restaurant, కానీ ఇప్పుడు ఈ మధ్య అంతా కూడా వినిపిస్తుంది ఏంటంటే జగవీస్ కృతింగ. ఏంటి అంటే ఈ జగవీస్ అనేది ఎందుకు చేరింది Kritunga restaurant?
జగవీష్ అనేది ఎందుకు వచ్చిందంటే టూ థౌజండ్ సెవెంటీన్లో ఎవరో కొంత డిస్టర్బెన్స్ చేసి ఫ్రాంచైజీలు బ్యాక్ డోర్ ద్వారా ఇస్తున్నారు.
ఓకే.
దానివల్ల మా పా పాప పేరు ముందు పెట్టుకొని జగవీష్ కృతుంగ, మా పాప పేరు పెట్టుకొని కృష్ణా తుంగభద్రల రెండు నదులు అలంపూర్ దగ్గర, కర్నూలు దగ్గర అలంపూర్లో రెండు కలిస్తే ఆ సంగమాన్ని కృతుంగ అని పిలుస్తారు.
జగవీస్ అంటే మీ పాప పేరు. అసలు కృతింగ అనేది పేరు ఎట్లా వచ్చిందండి? కృతింగ అంటే ఓకే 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 కృష్ణా తుంగభద్ర నదులు కలిసే ఆ సంగమ ప్రాంతం పేరు పెట్టారు.
కృష్ణా తుంగభద్ర రెండు నదులు సంగమ ప్రాంతాన్ని
అంటే మీరు రాయలసీమ ఫుడ్ పట్టుకొచ్చి ఇక్కడ తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేసినట్టు.
తెలంగాణ మంచిగా Hyderabad లో మంచి ఆదరించారు మమ్మల్ని. ప్రజలు ఇంకా ముందు ముందు కూడా ఆదరిస్తారని చెప్పి, ఇంకా ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఇంతకుముందు బాగా స్పైసీ మీద ఉండేది కాన్సన్ట్రేషన్, ఇప్పుడు టేస్ట్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటున్నాం.
ఓకే. అంటే ఆ రాయలసీమ కారాన్ని అందరూ తట్టుకోలేదు కదా సార్.
<laughs> అంటే ఇప్పుడు జనరేషన్ కొంచెం మార్పు వచ్చింది, ప్లస్ కొంచెం స్పైసీ తగ్గించి కొంచెం బీపీ షుగర్ ఇవి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు టేస్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇప్పుడు చేస్తున్నాం.
ఎస్, అవును. టేస్ట్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. కానీ ఒరిజినల్ అథెంటిక్ ఫ్లేవర్ మాత్రం అట్లే ఉంటుంది.
ఫ్లేవర్ మాత్రం మిస్ అవ్వదు, ఫ్లేవర్ ఎప్పటికీ మిస్ అవ్వకుండానే మేము మసాలాలు కూడా విలేజ్ నుంచి మా అమ్మ మా నాన్న ఈ ధనియాల పొడి కానీ మిర్చి మసాలా కానీ ఏదైనా కానీ ఓన్గా ప్రిపేర్ చేస్తారు మసాలా.
అట్లాంటి చోట నుంచి ఆ ఫ్లేవర్ ఉంటుంది.
ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మసాలాలు మా అమ్మ నాన్న ప్రిపేర్ చేసి పంపిస్తారు.
గ్రేట్.
అందువల్ల ఎప్పుడు టేస్ట్ మారదు, కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేస్తాం. మా దగ్గర ఎక్కువ వెరైటీస్ అట్లా ఇట్లా లేకపోయినా కానీ ఉన్నంత వరకు కన్సిస్టెన్సీగా బాగా మెయింటైన్ చేస్తాం.
ఈ ఫోర్బ్స్ మ్యాగజైన్లో కూడా మీ రెస్టారెంట్కి గురించి రాశారు.
ఫోర్బ్స్ ఫోర్బ్స్ మ్యాగజైన్లో టూ థౌజండ్ ఎయిట్లో మాదాపూర్ బ్రాంచ్, అప్పుడు మాదాపూర్లో ఉండే.
ఓకే.
మాకు Hyderabad నాకు తెలిసి ఒకటే బ్రాంచ్ మాది ఫోర్బ్స్లో వచ్చింది ఆ టైంలో.
కానీ Ragi sangati, natukodi pulusu అంటే టక్కున గుర్తొచ్చే పేరు మీ కృతంగా, Jagavi's Kritunga.
కృతంగానే Jagavi's Kritunga
అంటే ఫ్యామిలీస్ కూడా ఎవరైనా అంటే ఈ రాయలసీమ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలి, మంచి కారంగా మమకారంగా తినాలంటే మాత్రం ఇక్కడికే వస్తూ ఉంటారు.
ఇక్కడికి రావాల్సింది.
అంబియన్స్ కూడా మంచి ఫ్యామిలీ ఫ్రెండ్లీ అంబియన్స్.
అంబియన్స్ ఇప్పుడు అందరూ అంబియన్స్ సీటింగ్ ఇప్పుడు స్పేసెస్గా ఉండాలి, ఇప్పుడు కొంచెం ఎక్కువ లైక్ చేస్తున్నారు కాబట్టి జనానికి కస్టమర్ తగినట్లు ఇప్పుడు మేము ప్లాన్గా ఉన్నాం.
కేపీహెచ్బిలో ఎట్లా ఉంటుంది ప్రజెంట్ మనం కూర్చున్న కేపీహెచ్బి
కేబిహెచ్బిలో చాలా అద్భుతంగా ఉంటుంది
అంటే మా మా ఆంధ్ర పీపుల్ అంటే I mean మా సై ఎక్కువ మా గోదావరి జిల్లాలో ఎక్కువ ఉంటారు.
ఉంటారు. అందుకే ఎక్కువ ఫిష్ వాళ్ళ వాళ్ళ కోసం కూడా ఫిష్ ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు మంచిగా ఫిష్ బాగా మంచిగా వెళ్తుంది.
అంటే మా గోదావరి జిల్లాలో మాత్రం ఆ రుచులకు మాత్రం మామూలుగా కాదు. అంటే ఎక్కడ మంచి రుచి దొరికిందంటే అక్కడికి ఎక్కువ కావాలా.
వాళ్ళకు రెండు మూడు రుచులు ఎక్కువ ప్రాన్, ఇప్పుడు ఇది ప్రాన్ ఉంది ఇక్కడ, ఉల్లి ఉల్లికారం రొయ్యల వేపుడు, రొయ్యల వేపుడు
ఏంటండి ఇది? ఉల్లికారం రొయ్యలు వేపుడు. అంటే ఇప్పుడు స్టార్టర్స్కి చాలా రకరకాల పేర్లు ఉన్నా కానీ మీరు authentic names, traditional names మాత్రం
authentic నేమ్స్తోనే మేము ఇస్తాం. అంటే మనం ఏం కలుపుతున్నాము అనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఉల్లికారం ఏమంటే మామూలుగా ఉల్లిగడ్డ కారం అంటాం ఊర్లో, కొంచెం నేమ్ షార్ట్ చేసి ఉల్లికారం అని, ఉల్లికారం రొయ్యల వేపుడు.
ఉల్లికారం రొయ్యల వేపుడు. జనరల్గా అక్కడ ఉల్లికారం దోశలు, ఈ ఉల్లికారం అంతా బాగా ఫేమస్ మన రాయలసీమలో. ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు ఉల్లికారం. ఇదండి ఇది ఇదేంటి ఇష్యూ?
కారం. ఇది పచ్చిమిర్చి కోడి వేపుడు.
పచ్చిమిర్చి కోడి వేపుడు. బాబా.
అంటే అందరూ రెడ్ చిల్లితో వాడుతారు, మేమైతే కొంచెం ప్రిపేర్గా అప్పుడప్పుడే పచ్చిమిర్చి నూరి రోట్లో దాన్ని ప్రిపేర్ చేస్తాం, పచ్చిమిర్చి కోడి వేపుడు.
పచ్చిమిర్చి కోడి వేపుడు. ఇది
ఇదేమో లేత మాంసం వేపుడు.
లేత మాంసం వేపుడు. మీకు ఓన్గా ఫార్మ్స్ ఉన్నాయా? ఇది గోట్ ఫార్మ్స్?
ఓన్గా ఫామ్ ఉండేది, ఒక టూ ఇయర్స్ అట్లా మెయింటైన్ చేశాను. ఆ టైంలో కొంచెం కరోనా వచ్చి మళ్ళీ అప్పుడు కొంచెం క్లోజ్ అయిపోయింది. అది కొంచెం మెయింటైన్ చేయడం కూడా చాలా బర్డెన్, మంచి కమాండింగ్ ఉంటుంది.
కానీ దీని మీద మంచి కమాండ్ ఉంటుంది కదా, ఓన్గా ఫార్మ్ మెయింటైన్ చేసాను చేశారంటే.
ఓన్ ఫామ్ మెయింటైన్ చేయడం అంటే మా ఉద్దేశం ఓన్ ఫామ్ మెయింటైన్ చేయడం, మటన్ మాత్రం ఎస్పెషల్లీ మంచి మీట్ ఇవ్వచ్చు కస్టమర్కు, ఆ ఉద్దేశంతోనే ఫామ్ ఫామ్ సెట్ చేసినాం.
ఓకే.
ఎవ్రీ డే ఆల్మోస్ట్ ఒక thirty animals forty animals cut అయిపోయింది.
యాక్చువల్గా మనం ఇది తింటూ కూడా మాట్లాడుకోవచ్చు. ఈ ఈ సూప్ ఏంటంటే mutton bone soup.
మటన్ బోన్స్ సూప్ అండి, Mutton bones టేస్ట్ చేయండి.
మనం మీరు కూడా అంటే అన్నీ
ఈ మటన్ బోన్ సూప్ ఒక స్టోరీ ఉంది మా దగ్గర.
దీనికి కూడానా?
దీనికి కూడా
చెప్పండి.
కరోనా టైంలో ఇమ్యూనిటీ కావాలి, అప్పుడే మేము ఈ ఫామ్ కూడా స్టార్ట్ చేసినాం. అప్పుడు ఎక్కువ కీమా, మటన్ కీమా పోయేది.
ఓకే.
ఈ బోన్స్ బాగా ఎక్కువ వేస్ట్ అనిపిస్తే దీన్ని మటన్ బోన్ సూప్గా మనం ప్రిపేర్ చేసి ఆ టైంలో కొంచెం ఇమ్యూనిటీ, మీట్ తక్కువ ఉండేటట్టు మో బోన్ ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి అప్పుడు మటన్ బోన్ సూప్ తయారు చేసాం.
బోన్ ఎక్కువ, మీటు తక్కువ. నిజంగా అంటే తాగుతుంటే ఆ ఫ్లేవరు అలా గొంతులో దిగుతుంటే ఆ మిరియాల ఫ్లేవరు.
బాగా వెళ్ళింది. కొంచెం మిరియాలు మిరియాలు చారు కొంచెం బాగా గట్టిగా ప్రిపేర్ చేస్తాం దీన్ని.
కానీ ఇంకా ఏదైనా జలుబు రొంప ఉన్నప్పుడు తాగితే సెట్.
ఇది కొంచెం ప్రిపరేషన్ చాలా టైం టేకింగ్ టైం, కానీ చాలా బాగుంటుంది.
ఆహా, నిజంగా ఫ్లేవర్ అదిరిపోయిందండి. అసలు ఆగబుద్ధి అవట్లా, తాగబుద్దే అవుతుంది.
ఇది ఒకసారి టేస్ట్ చేయండి. రాగి ముద్ద,
ఆహా,
రాగి ముద్ద నాటుకోడి పులుసు మంచి కాంబినేషన్ మా దగ్గర. ఇది పల్లీ చట్నీ, మేము శనక్కాయల పచ్చడి అంటాం మా మా రాయలసీమలో.
శనక్కాయల పచ్చడి. మీ రాయలసీమలో శనక్కాయల పచ్చడి, శనక్కాయలు.
మేము ఊర్లో వ్యవసాయం చేసేటప్పుడు ఈ రోటి పచ్చడి చాలా ఫేమస్, చాలా బాగుంటుంది టేస్ట్గా.
ఓకే ఓకే. ఇప్పుడు
మా దగ్గర పెరుగు కూడా స్పెషల్, చాలా కుండ పెరుగు మాది కాదు కానీ మంచిగా మేమే తోడు పెడతాం, డైరెక్ట్ దీంట్లో తోడు పెడతాం మంచిగా.
అంటే డైరెక్ట్ దీంట్లోనే తోడు పెట్టేస్తారని ఈ గిన్నెలోనే? అబ్బో, చాలా పెద్ద గిన్నె తోడు పెడుతున్నారుగా.
మా పెరుగు కూడా స్పెషల్లీ ఎస్పెషల్లీ ఎప్పుడైనా టేస్ట్ చాలా బాగుంటుంది.
అదేంటండి మన రాయలసీమ జొన్న రొట్టెల?
ఇదేమో జవారి రోటి, జొన్న రొట్టి అంటాం, మిల్లెట్స్.
జొన్న రొట్టెలు బా,
ఈ ఈ రోటికి కూడా ఒక ప్రిపరేషన్ ఉంది. రాయచూరు జొన్నలే మేము వాడేది కూడా, రాయచూరు జొన్నలు ప్రిపేర్ చేస్తాం.
రాయచూరు జొన్నలతో తయారు చేస్తారు. కానీ ఒకప్పుడు మీకు ఎక్కువగా రాయలసీమలో తినేది
చాలా మంది అక్కడ ఇక్కడ ఈ వేరే వేరే జొన్నలు వాడతారు, కానీ మేము మాత్రం రాయచూరు జొన్నలు ఎస్పెషల్లీ కొంచెం.
దీంట్లోకి ఈ జొన్న రొట్టెలోకి ఏ ఏ డిష్ కాంబినేషన్ బాగుంటుంది?
జొన్న రొట్టెలకి నాటుకోడి పులుసు బాగుంటుంది, తలమాంసం బాగుంటుంది, హెడ్ కర్రీ అంటాం,
హెడ్ కర్రీ. ఇది హెడ్ కర్రీ ఇదండి.
హెడ్ కర్రీ ఇది.
నరేందర్ రెడ్డి గారితో కలిసి మంచి రాయలసీమ రాజసాన్ని రుచి చూడబోతున్నాం. సార్, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
అది మీ రొయ్యల కాడ నుంచి, మీ గోదావరి నుంచి స్టార్ట్ చేయండి.
మా గోదావరి నుంచి స్టార్ట్ చేసేద్దామా?
రొయ్యల ఉల్లికారం రొయ్యల వేపుడు
ఉల్లికారం రొయ్యల వేపుడు మీకు కూడా వేసుకోండి. ఉల్లికారం రొయ్యల వేపుడట. జనరల్గా అంటే వీళ్ళ నేమ్స్ కూడా చాలా అథెంటిక్ స్టైల్లోనే ఉన్నాయి. ఆ రొయ్య, ఆ రొయ్య చుట్టూ ఉండే ఆ గ్రేవీ, మీరు అన్నట్టు స్పైసీ చాలా తగ్గించారు ఇంతకు ముందు కంపేర్ చేస్తే.
గ్రేవీ స్పైసీ ఉండదు.
కానీ అంటే కృతంగా అంటే ఒక రకమైన అందరికీ
ఇప్పుడు స్పైసీ ఎక్కువ ఇంట్రెస్ట్ లేరు, ఇప్పుడు టేస్ట్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, అందుకు మేము కూడా చేంజ్ అయినాం.
ఒక రేంజ్లో ఉంటుంది కారం.
ఇప్పుడు జగవీస్ కృతుంగతో కంప్లీట్గా ఫ్లేవర్లు అన్నీ చేంజ్ చేసుకొని ఇప్పుడు టేస్ట్గా కారం మీద కాన్సన్ట్రేషన్ కాకుండా ప్రతిదీ టేస్ట్గా మెయింటైన్ చేయాలి.
దాన్ని ఇంకా
అది కూడా పచ్చిమిర్చి పొడి ఇప్పుడు చూడండి,
పచ్చిమిర్చి కోడి వేపుడు.
ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది, కొంచెం స్పైసీ లవర్స్ కోసం.
అవునా, ముందే చెప్పేస్తున్నారు.
ఒక పీస్
ఒకటి వేస్తా.
చాలు. దీంట్లో కొంచెం గీ ఫ్లేవర్ కూడా మిక్స్ అవుతుంది.
గీ ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఆ పచ్చిమిర్చి కారం. ఆహా.
మేము ఎక్కువ కాన్సన్ట్రేషను డైరెక్ట్ మీటు, అంటే కోటింగ్ లేకుండా మనం తిన్న తర్వాత కూడా అప్సెట్ కాకుండా ఉండాలి.
కానీ మెయిన్ ఏంటంటే ఆ ఫ్లేవర్స్ చాలా.
మేము కొచ్చి కుకింగ్ మీద కొంచెం ఎక్కువనే కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఎవ్రీ టూ కేజెస్ మాత్రమే ప్రిపేర్ చేసుకుంటాం ఎప్పుడు కూడా. అది చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా తక్కువ తక్కువ అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకోవాలా, మంచిగా వాష్ చేసుకోవాలా.
ఓకే అండి, ఓకే. తక్కువ తక్కువే. ఓకే ఓకే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏ రోజు ఏ రోజే నూరుకుంటాం మేము.
నిజంగానే ఆ పేరుకు తగ్గట్టే మంచి లేతగా,
అది లేత మాంసం వేపుడు.
అదే అదే లేత మాంసం వేపుడు, ఆ లేతగా ఉంది. టేస్ట్ చేద్దాం.
మేము మటన్ ఫామ్ పెట్టినప్పుడు కూడా ten K G eleven K G meat వచ్చేటట్టే ప్లాన్ చేసేవాళ్ళం కన్సిస్టెన్సీగా.
ఓకే అండి, ఓకే.
లేత మాంసం వేపుడు
నిజంగానే పేరు తగ్గట్టే చాలా లేతగా ఉంది. ఎస్పెషల్లీ ఆ మటన్, ఆ గీ ఫ్లేవర్, ఆ నెయ్యి ఫ్లేవర్ మాత్రం తింటుంటే బాబా బాబా సెట్.
గీ కూడా మేము విలేజ్ నుంచే తెప్పిస్తాం, మా స్పెషల్ అదే.
అందుకే ఇంత కేర్ తీసుకున్నారు కాబట్టి ఇన్ని బ్రాంచ్లు పెట్టగలిగారు, ఇంత సక్సెస్ఫుల్గా రన్ రన్ చేయగలుగుతున్నారు. గ్రేట్, చాలా బాగున్నాయండి స్టార్టర్ ఐటమ్స్. మెయిన్ కోర్స్లో వెళ్దామా? మెయిన్ కోర్స్ అంటే మనకి మెయిన్ ఆ రాగి ముద్ద అనమాట.
రాగి ముద్ద చూడండి, మా రాగి లైక్ ఫస్ట్ జవార్ రొట్టె ట్రై చేయండి.
ఆ రొట్టె ట్రై చేసి ఫైనల్ టచ్ రాగి ముద్దతో ఇద్దామండి.
జవార్ రొట్టె సగం తీసుకోండి.
ఓకే, సగం మాకు సగం మీకు. మీ రాయలసీమ ఫ్లేవరు. ఇందులోకి ఏ కర్రీ వేసుకోమంటారు మీరే?
దీనిలోకి హెడ్ హెడ్ కర్రీ,
హెడ్ కర్రీ, తలకాయ కూర.
తలకాయ కూర.
బాబా బాబా. ఓకే అండి, ఓకే. చాలా స్మూత్గా ఉంది రోటీ కూడా.
జవార్ రొట్టె చాలా స్మూత్ ఉంటుంది. అదే రాయచూరు జొన్నలు వాడతామని చెప్పాం కదా, అందువల్ల ఆ స్మూత్నెస్ వస్తుంది.
తలకాయ కూర.
దా తలకాయ మాంసం కూడా ఇంత రుచిగా చేయొచ్చని ఎక్కడే చూస్తున్నాం. రోటీ ఫ్లేవర్ బాగుంది, ఈ గ్రేవీ ఫ్లేవర్ బాగుంది, తలకాయ కూడా చాలా చాలా టేస్టీగా ఉంది.
అంటే న్యాచురల్ మసాలాస్ అన్నీ, అంటే ఎక్కువ స్పైసెస్ యూజ్ చేయకుండా న్యాచురల్ మసాలాస్ ఎక్కువ.
గీ ఇందులో వేస్తారంటే ఇందులో వేస్తారు. గీ ఫ్లేవర్ కూడా ఉంది. గీ అయ్యా రెండింట్లో ఉండదా?
ఇది
మేము లేకపోతే ఈ గీ స్మెల్ వస్తుంది. కానీ తలకాయ చాలా బాగుంది టేస్టీగా. అంటే తలకాయ కూర ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు నేను, అంత బాగుంది.
తలకాయ కూర ఫ్యాట్ లెస్ కదా, చాలా ఫ్యాట్ లెస్ కాబట్టి అంటే పర్టికులర్ వెరీ పర్టికులర్ కస్టమర్లు ఉంటారు దీనికి.
అవును, అందరూ కొన్ని తలకాయ కూర ఈ బోటి ఇవి కొంచెం టచ్ చేయరు.
అందరు ఈ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయలేరు కానీ
అందరికీ మటను, చికెను, ప్రాన్స్, ఫిష్ ఎక్కువగా.
మా దగ్గర హెడ్ కర్రీకి వచ్చే వాళ్ళు చాలామంది కస్టమర్స్ ఓన్లీ హెడ్ కర్రీ గురించే.
ఓకే అండి, ఓకే. ఇది నాటుకోడి అండి.
ఇది natukodi pulusu,
నాటుకోడి దీంతో కాంబినేషన్ తింటారా?
రాగి ముద్దకి మంచి కాంబినేషన్.
ఈ రొట్టెలోకి ఇంకో కాంబినేషన్ చెప్పండి. ఇది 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 ఏంటంటే ఇది మటన్ కర్రీ వేసుకుందాం.
ఇది మటన్ కర్రీ,
పెడదాం. బా బెస్ట్.
కొంచెం మా రాయలసీమ స్టైల్లో కొంచెం కారం ఉంటుంది.
కానీ కారం అంటే ఇప్పుడు దాకా తిన్నట్లో అంత కారం
జలుబు గిలుబు చేస్తే జలుబు గిలుబు చేస్తే మంచి వదులు వదులుతుంది.
అవునా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత ఎలాంటి మటన్ అయినా, అంటే ఇందాక లేత మాంసం అని చెప్పినా లేదా మటన్ అని చెప్పినా ఏదున్నా కూడా చాలా స్మూత్
ఇప్పుడు మేము ఈ ఈ అన్నిటికీ మసాలాలన్నీ ప్రిపేర్గా మేమే చేస్తాం, మా మిషన్స్ ప్రిపేర్ చేస్తాం. ఒకరోజు ఎక్కువ టేస్ట్ ఉండి ఒకరోజు తక్కువ టేస్ట్ ఉండి అట్లా కాకుండా ఏ రోజు వచ్చినా ఒకటే విధంగా ఉండేటట్లు ప్లాన్ చేసుకుంటాం.
ఉండదు. ఏ రోజు వచ్చినా ఏదైనా, అందుకే అంత continuous customer, repeated customers add అవుతుంది.
చాలామంది ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ మసాలా మీద డిపెండ్ అయి ఉంటుంది టేస్ట్ కూడా.
ఫ్యామిలీస్ వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు చక్కగా. మంచి రాయలసీమ అథెంటిక్ ఫుడ్ని హ్యాపీగా టేస్ట్ చేయొచ్చు. అంటే మీ దగ్గర ఇంకా మన రాయలసీమ ఫుడ్తో పాటు ఇంకెట్లాంటి ఫుడ్ ఉంటుంది? అంటే హైదరాబాద్ బిర్యానీ కానీ చైనీస్ ఉంటుంది.
చైనీస్ కూడా ఉంటుంది. మేము వాడేది సాస్ కూడా చైనీస్లో పర్టికులర్ బ్రాండ్ వాడతాం.
ఓకే, చైనీస్.
చైనీస్ లీకుమ్కి అని సాస్ జనరల్గా స్టార్ హోటల్స్లో వాడతారు. మేము చైనీస్లో లీకుమ్కి బ్రాండ్
ఓకే, లీకుమ్కి అంటే కాస్ట్లీ ఉంటుందేమో.
చాలా కాస్ట్లీ అయినా కానీ అదే యూజ్ చేస్తాం మేము.
కృతింగాలో బాగా అందరికీ ఫేవరెట్ ఐటమ్ ఈ రాగి ముద్ద.
జ Jagavi's Kritunga రాగి ముద్ద మా ఫేమస్ డిష్, మా ప్రాంతం నుంచి వచ్చిన డిష్, మేము ఇష్టపూర్వకంగా తినే డిష్.
ఓకే ఓకే ఓకే. అబ్బా,
పూర్వీకుల కాడ నుంచి షుగర్ పేషెంట్లు మంచి ఫుల్ హెల్త్కి చాలా మంచిది, వెరీ స్ట్రెంత్ ఫుడ్.
కానీ హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ఓకే
దానికి కాంబినేషన్ natukodi pulusu.
ఓకే, Ragi sangati అంటే రాగి ముద్ద, నాటుకోడి పులుసు. బా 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 బా, what a combination అసలు.
<laughs> దానికి మీరు ఇంకొక కాంబినేషన్ కూడా చూడవచ్చు, రాయలసీమ పచ్చడి,
ఓకే, శనక్కాయ ఏంటిది? శనక్కాయల పచ్చడి కదండి, పల్లి.
పల్లీ పచ్చడి అంటాం. కొంచెం
యాక్చువల్లీ ఈ పల్లి పచ్చడి కూడా బాగుంటుందట, దీని గురించి చాలా స్పెషల్గా చెప్తున్నారు సారు.
కొంచెం స్పైసీగా ఉంటుంది, <laughs>
ఓ స్పైసీ ఉండదు ఉండదు అంటున్నారు, మళ్ళీ స్పైసీ అంటున్నారు అండి మళ్ళీ.
కొంచెం గట్టి అంటే కొన్ని ఒక మూడు నాలుగు వెరైటీస్ మా ప్రాంతం కదా,
ఓకే, ముందు కలుపుతాను ముందు ఇది దీంతో పచ్చడితో, పల్లీ పచ్చడి.
ఆ మాత్రం కారం లేకపోతే <laughs>
లొట్టలు లొట్టలు వేసుకుంటూ తినాలనిపిస్తుంది. కారం కాదు కానీ కారం కంటే కూడా ఎక్కువ కమ్మదనం, ఒక రకమైన కమ్మదనమే ఉంది. ఆ శనక్కాయల కమ్మదనం ఉంటుంది కదా.
చాలా బాగుంటుంది. న్యాచురల్గా మన రోటీ పచ్చడి అంటాం కదా విలేజ్లలో, ఆ రోటీ పచ్చడి
అంటే పెద్ద కారం ఏం లేదండి, కమ్మదనం ఎక్కువ ఉంది మీరు అంటున్నారు కదా.
తగ్గించినాం, అదే చెప్పినాం కదా.
అసలు భలే ఉంది.
అంటే ఇప్పుడు జనరేషన్ అయినట్టు మార్పు చేసేసాం దాన్ని
ఒకప్పుడు ఇంకా కారంగా ఉండేది,
బాగా. <laughs>
ఇప్పుడు చాలా బాగుంది అసలు, భలే కమ్మగా ఉంది.
చెప్పాం కదా ఇప్పుడు అన్ని కాన్సన్ట్రేషన్ అండ్ టేస్ట్. natukodi pulusu కూడా చూడండి, మంచి
natukodi pulusu ఫస్ట్ నుంచి ఈ రాగి ముద్ద నాటుకోడి ఫస్ట్ నుంచి మీ రాయలసీమలో మంచి కాంబినేషన్, అక్కడి నుంచే పుట్టుకొచ్చింది అసలు ఈ కాంబినేషన్.
చాలా మంచి కాంబినేషన్. జొన్న సంగటి, Ragi sangati, జొన్న రొట్టి, natukodi pulusu. ఊర్లో మటన్ అంటే ఇంకా ఫేమస్, చాలా ఫేమస్ కదా.
బా అదిరిందండి ఫ్లేవర్, అందుకే ఇంతమంది ఫ్యాన్స్ ఉంటారు దీనికి. ఆ శనక్కాయ పచ్చడితో బాగుంది, దీంతో ఇంకా బాగుంది.
శనక్కాయ పచ్చడి టాప్, శనక్కాయ పచ్చడి టాప్గా ఉంటుంది. మా దగ్గర అంటే విలేజ్లో గడ్డ పెరుగు అంటాం చూడండి, ఆ గడ్డ పెరుగు ఇది.
మరి ఇన్ని రకాల కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. అసలు ఇప్పుడు ట్రెండ్ అంతా నాన్ వెజ్ టిఫిన్స్ నడుస్తుంది కదా, మరి దాని వైపు ఏం దృష్టి సారించలే మీరు?
నాన్ వెజ్ టిఫిన్స్ దృష్టి చేయలేదు కానీ నార్మల్గా ఇప్పుడు కారం దోశ మంచిగా ఇప్పుడే కొత్తగా జడ్చర్ల బ్రాంచ్లో ఒకటి ఇంట్రొడ్యూస్ చేశాము.
ఓన్లీ వెజిటే వెజిటేరియన్ టిఫిన్స్ అండి.
జడ్చర్ల హైవే మీద వెజిటేరియన్ టిఫిన్స్, మంచి కారం దోశ చాలా బాగా.
ఇంక మిగతా బ్రాంచ్లో ఎక్కడ టిఫిన్స్ ఉండవు
మిగతా బ్రాంచ్లో ఇప్పుడిప్పుడే ఇంట్రొడ్యూస్ చేయాలని చూస్తున్నాము.
అనుకుంటున్నారు.
ఒకటి జడ్చర్ల హైవే మీద స్టార్ట్ చేశాము.
ఓకే,
ఒక టూ డేస్ బ్యాక్ ఎల్బీనగర్లో ఫస్ట్గా అక్కడ లాంచ్ చేశాము.
జడ్చర్ల హైవే అంటే ఎక్కువ తిరుపతి పోయే వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు.
తిరుపతి మా దగ్గర మంచి కారం దోశ చాలా ఫేమస్, గీ కారం దోశ చాలా బాగుంటుంది.
రాయలసీమ కారం, ఉల్లికారం
ఉల్లి కారం దోశ
సూపర్ ఉంటుంది.
ఐదు రకాల పచ్చళ్ళు కూడా ఇస్తున్నాం అక్కడ, చాలా బాగుంటుంది.
ఓకే అండి, ఓకే.
ఇప్పుడే రీసెంట్గా ఎల్బీ నగర్
మరి నాన్ వెజ్ మన non veg tiffins మేమే expect చేయకూడదు మీ దగ్గర నుంచి?
non vegetarian చూస్తాము, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంకా, ఇప్పుడే నడు నడుస్తూ ఉంది.
లేదు, ఇప్పుడు ట్రెండ్ అంతా అది నడుస్తుంది కదండి, ఎక్కడ చూసినా non veg tiffins non veg tiffins అంటున్నారు.
అంటే అంత మార్నింగ్ నాన్ వెజ్ లైక్ చేస్తారా లేదని.
ఇట్లాంటి కాంబినేషన్స్ కొన్ని లేదండి, ఈ మధ్య ట్రెండ్ నడుస్తుంది. మరి మీరు ఒకసారి మీ కస్టమర్స్ నుంచే ఫీడ్బ్యాక్ తీసుకుని ట్రై చేయండి అసలు.
ఓకే, అంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతారు కదా, ఆ సెంటిమెంట్తో ఆగి ఉన్నాము.
ఓహో, ఆ కాన్సెప్ట్లో వచ్చారా? Okay, super. చాలా ఉల్లికారం దోశ చాలు, అదే నషాలని అంటుంది.
మా దగ్గర ఒకసారి పెరుగు కూడా టేస్ట్ చేయండి, గడ్డ పెరుగు అంటాం.
డైరెక్ట్గా పెరిగేసుకోమంటారా?
రాగి ముద్దలోకి కర్డ్ చాలా బాగుంటుంది.
అవునా?
విలేజ్లలో గడ్డ పెరుగు అంటాం కదా, ఆ గడ్డ పెరుగు ఇక్కడ మా దాంట్లో దొరుకుతుంది.
ఆహా, బో నిజ పేరు పేరు మాత్రమే కాదు, పెరుగు నిజంగా అదిగో గడ్డ
గడ్డ పెరుగు
గడ్డ పెరుగు గడ్డ పెరుగు అంటున్నారు. నిజంగా మామూలుగానే ఉంటుందని అనుకున్నాను, బట్ చూసారా పైన మేగడ, ఇగో మేగడ ఇదంతా.
మేము ఓన్గా ప్రిపేర్ చేస్తాం దీన్ని.
దీంట్లో కాంబినేషన్ ఇస్తారండి ఇది పెరుగు?
మరి పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుంది, రాగి ముద్ద కర్డ్ చాలా బాగుంటుంది.
అంటే రెగ్యులర్ నాటుకోడి ఇది కాకుండా ఇది కూడా ఇస్తారా అని అడుగుతుంది. బా మంచి కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి మీ రాయలసీమలో. ఆహా,
టేస్ట్ మామూలుగా ఉండదు. ఇది మిల్క్ బాయిల్ చేయడానికి టూ అవర్స్ టైం తీసుకుంటుంది.
అంత టైమా? అంత టైం తీసుకుంటే రెడ్ ఎర్ర పెరుగు వస్తుందేమో కదండి ఇది.
అంటే మెల్లగా స్లోగా సిమ్లో అట్లా దీనికి స్పెషల్లీ ఒక స్టవ్, ఇంట్లో స్టవ్ మాదిరి చేసుకొని మెల్లగా కాగబెట్టుకుంటూ కలుపుకుంటూ కాగబెట్టుకుంటూ.
ఓకే, చాలా బాగుంది. ఈ పచ్చడి నంచుకుంటే ఇంకా అదిరిపోద్ది. ఆహా, శనక్కాయల పచ్చడి, రాయలసీమ శనక్కాయల పచ్చడి, ఆ గడ్డ పెరుగు, రాగి ముద్ద, సూపర్ కాంబినేషన్. నిజంగా రాయలసీమ విందు రుచి చూపించారండి నరేందర్ రెడ్డి గారు. చిత్తకుడేహారు.
అది gongura mutton biryani.
Gongura mutton biryani. Wow.
అంటే మా సైడ్ కొంచెం పుండుకూర కూడా అంటారు, పుండుకూర మాంసం
ఓ gongura mutton biryani. Okay okay.
మంచి ఫ్లేవర్ ఉంటుంది,
మంచి ఎండు మిరపకాయలు వేసి ఇట్లా పెట్టండి. మంచి మూలుగు,
మంచి మూలుగా.
అంటే మీరు మేము మూలుగు అంటాం, నల్లి ఇక్కడ నల్లి బొక్క నల్లి బొక్క అంటారు.
మేము నల్లి నల్లి బొక్క అంటాం, మూలుగా కూడా అంటాం.
బా కానీ మీ మటన్ మాత్రం ఎక్కడి నుంచి తీసుకున్నారు కానీ భలే స్మూత్ ఉంది, భలే స్మూత్ ఉంది అసలు.
మంచి సెలెక్ట్గా మటన్ తీసుకుంటాం
అటు కర్రీ.
మేము. మెటీరియల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ రా మెటీరియల్ కానీ, మాది మిర్చి కసాలని గ్రేవీ. ఇది
ఓ మిర్చి కసాలా.
మిర్చి కసాలా మేము ఓన్గా ప్రిపేర్ చేస్తాం. ఇది మసాలా ప్రిపేర్ కూడా
ఓకే.
ఒకసారి టేస్ట్ చేయొచ్చు అది కూడా. అంటే Hyderabad ఫ్లేవర్కు దగ్గరగా తీసుకొచ్చి
కానీ ఆ గోంగూర ఫ్లేవరు మంచి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా.
కొంచెం స్పైసీ స్పైసీగా,
లేదు అంత అంటే స్పైసీ అంటే కొంచెం మళ్ళీ అందరూ కారం అనుకుంటారు కానీ నిజంగా చెప్తున్నా అసలు కారంగా ఏం లేదు, భలే కమ్మగా ఉన్నాయి.
స్పైస్ తగ్గించాం,
రాయలసీమ కమ్మదనం అంతా కూడా ఈ టేస్ట్లో ఈ ఈ రెస్టారెంట్లో రుచి చూస్తున్నాను నేను. హ్యాపీగా తినచ్చు, చిన్నపిల్లలతో అయినా సరే హ్యాపీగా తినచ్చు.
కొంచెం మిర్చి మసాలా గ్రేవీ కూడా చూడండి టేస్ట్.
మిర్చి మసాలా టేస్ట్ చేద్దాం.
ఒకటి Hyderabad ఫ్లేవర్ ఉండాలని చెప్పి ఒకటి మిర్చి మసాలా గ్రేవీ దగ్గరగా చేసినాం.
బాబా అంటే ప్రతిదీ కూడా చాలా మంచి అబ్జర్వేషన్తో మీరు కేరింగ్ తీసుకుంటున్నారు కాబట్టి తెలుస్తుంది.
చాలా ఇప్పుడు ఇంకా కాంపిటీషన్ పెరిగింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెరిగింది.
ఇంకా అవును,
మన మార్కెట్లో నిలబడాలంటే ఫర్దర్గా కూడా ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు అయింది, twenty years almost two thousand six నుంచి.
దాదాపు ఇరవై ఏళ్ళు జర్నీ ఉంటుందండి. ఇరవై I twenty years గ్రేట్ అసలు. ట్వంటీ
అంతకుముందు వన్ ఇయర్ జస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండే, ఓన్గా స్టార్ట్ చేసి టూ థౌజండ్ సిక్స్ నుంచి.
ఇరవై సంవత్సరాల నుంచి రాయలసీమ రుచుల్లో రారాజుగా వెలుగొందుతున్నటువంటి ఈ కృతింగా ఇప్పుడు జ జగ్వీస్ కృతింగ Jagavi's Kritunga గ్రేట్ అసలు, సూపర్ అండి.
Jagavi's Kritunga. Thank you, thank you.
చాలా మంచి రుచులు ఆస్వాదించేలా చేశారు. నిజంగా అదిరిపోయింది, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇది ప్రజెంట్ నేనైతే కేపీహెచ్బీలో ఉన్నాను. వీళ్ళకి Hyderabad లో ఏ మూలకి వెళ్ళినా మీకు ఈ Jagavi's Kritunga అనేది కనిపిస్తుంది. అలాగే బెంగళూరులో ఉంది, మైసూర్లో ఉంది, మన విజయవాడలో కూడా ఉంది. సో ఎక్కడైనా సరే ఇదే టేస్ట్, టేస్ట్లో మాత్రం ఎక్కడా రాజీ పట్టలేదు మన నరేందర్ రెడ్డి గారు. సో మీరు కూడా మంచి అథెంటిక్ రాయలసీమ ఫుడ్ని టేస్ట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా జగ్వీస్ కృతింగాకి అయితే వెళ్ళిపోవాల్సిందే. ఓకేనా? ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.